Praise Lord. June మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదమూడో వచనము. సాధారణంగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగచేయును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, విరిగిన హృదయం గల వారికి ఆయన ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. నీ జీవితంలో ఎన్నో సమస్యల్లోనూ ఇబ్బందుల్లోనూ నీవు సతమతమవుతున్నావా? బాధపడకు. దేవుడు నమ్మదగినవాడు, వాగ్దాన పుత్రుడు. మీరు సహింపగలిగినంత కంటే ఆయన ఎక్కువగా మిమ్మల్ని శోధింపబడనీయడు. మీ చుట్టూ ఉన్న వారందరూ ఆశీర్వదింపబడి మీరు మాత్రం ఇంకా అట్టి ఆశీర్వాదాన్ని పొందుకోలేదా? మీలో మార్పు కొరకే దేవుడు వేచి ఉన్నాడు. ఈరోజే మారు మనసు పొంది దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొనుడి. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.